నమస్తే, tg5 news కి స్వాగతం. రంగారెడ్డి జిల్లా mallapur servey number 137లో కొందరు గుర్తు తెలియని వ్యక్తులు ఫేక్ రిజిస్ట్రేషన్ డాక్యుమెంట్ సృష్టించి అమాయక ప్రజలను మోసగిస్తున్నారంటూ ఏజీపీ హోల్డర్ వెంకటేశ్వర్లు గండికోట వేణు తరపు న్యాయవాది సలయుద్దీన్ మీడియాకు తెలిపారు. ఫేక్ డాక్యుమెంట్లు సృష్టించి అమ్ముతున్న వారిపై బాలాపూర్ పోలీస్ స్టేషన్లో ఫిర్యాదు చేశామని తెలిపారు. 2005 కంటే ముందు పట్టాదారు నర్సాబాయి నుండి ప్లాట్ విక్రయించినట్టు రిజిస్ట్రేషన్ డాక్యుమెంట్ ఉంటే వారికి స్థలం కేటాయిస్తామని హామీనిచ్చారు. నోటరీ పేపర్లతో ప్లాట్లు కొన్నామని వస్తే మాత్రం కేసులు తప్పవని హెచ్చరించారు.
ఈ కేసు వచ్చేసి ఈ సర్వే నెంబర్ 137 బాలాపూర్ విలేజ్లో ఇది ఒరిజినల్ ఓనర్ పట్టేదారు వచ్చేసి హెర్కర్ నర్సాబాయి అండ్ వాళ్ళ అదర్స్ ఉన్నారండి. వాళ్ళతోనే ఈ దీంట్లో 1 అక్టోబర్ 2005లో నాచా రాజయ్య గారు అగ్రిమెంట్ చేసుకున్నారు. ఆ అగ్రిమెంట్ క్యాన్సిల్ అయింది. ఈ అగ్రిమెంట్ క్యాన్సిల్ అయిన తర్వాత వీళ్ళు వచ్చేసి మళ్ళా కొత్తగా అగ్రిమెంట్ వచ్చేసి 30 నవంబర్ 2007 హైదరాబాద్తో మన ఎర్కర్ నర్సాబాయి, ఎర్కర్ బాలాజీ గారు, శ్రీమతి బబితా గారు ముగ్గురు పట్టేదారు ఓనర్స్తో అలీబిన్ సాలే గారు, అబ్దుల్ అంషాన్ గారు అగ్రిమెంట్ చేసుకున్నారు. తర్వాత దీన్ని రెన్యూ చేస్తూ అమౌంట్ ఏదైతే పెండింగ్ ఉందో లేటెస్ట్గా మళ్ళీ కొత్త అగ్రిమెంట్ చేసుకోవడం జరిగింది. 29 ఫిబ్రవరి 2020 నాటికి నర్సాబాయి గారితో మరియు ఎర్కర్ బాలాజీ గారితో, శ్రీమతి బబితా గారితో మరి మా శ్రీయుత కొప్పుల వెంకటేశ్వర్ గారు, గండికోట వేణు గారు వీళ్ళు బ్యాలెన్స్ అమౌంట్ చెక్ల ద్వారా అఫీషియల్గా పే చేసేసి ఇది రిజిస్టర్డ్గా చేసుకున్నారు. తర్వాత ఎవరైతే ఈ ల్యాండ్ని క్లెయిమ్ చేస్తున్నారో అది పూర్తిగా ఇల్లీగల్, చట్టవిరుద్ధము. ఎందుకంటే ఆల్రెడీ ఎవరైతే అగ్రిమెంట్ చేసుకున్నారో ఆల్రెడీ అగ్రిమెంట్ క్యాన్సిలేషన్ అయిపోయింది. దాన్ని కోర్ట్ ఆఫ్ లాలో కూడా ఛాలెంజ్ అయింది. వాళ్ళకు కూడా ఆ జడ్జిమెంట్ కాపీస్ కూడా ఇక్కడ ఉన్నాయి. హానరబుల్ రంగారెడ్డి కోర్టులో, తర్వాత హైకోర్టులో కూడా జడ్జిమెంట్ గెలవడం జరిగింది. తర్వాత దీని గురించి మేము police station, near by police స్టేషన్లో కూడా బాలాపూర్ జ్యూరిడిక్షన్లో కంప్లైంట్ కూడా ఇవ్వడం జరిగింది. ఎవరైతే ఒరిజినల్ ఓనర్స్ దగ్గర కొన్న తర్వాత కూడా మళ్ళీ న్యూసెన్స్ ట్రెస్పాస్ చేయడం జరుగుతుందని ముందస్తు జాగ్రత్తగా ఇక్కడ ఎటువంటి ఇబ్బంది కాకుండా, ఇక్కడ న్యూసెన్స్ కూడా క్రియేట్ కాకుండా, ఎందుకంటే పట్టా ల్యాండ్ అమౌంట్ పే చేసిన తర్వాత ఒరిజినల్ ఓనర్స్ మ్యూటేషన్ డబ్బులు లేక అప్పుడు ఆ సమయంలో రిజిస్టర్ చేయలేదు. ఇప్పుడు ఆ డబ్బులు కూడా అరేంజ్ అయిపోయినాయి, రిజిస్టర్ చేయడానికి రెడీగా ఉన్నారు. అమౌంట్ వాళ్ళకైతే బ్యాలెన్స్ పేమెంట్ ఉన్నదో అది కూడా పేమెంట్ చేయడం జరిగింది కంప్లీట్గా. సో టైటిల్ పొజిషను అంతా వీళ్ళకే ఉంది. సో ఎవరు కూడా దయచేసి ఇక్కడ మీకు ఏదైనా ప్రాబ్లం ఇబ్బంది ఉంటే చట్టపరంగా కోర్టులో చూసుకోవచ్చు. సో పొజిషన్ మీరు ఏదైతే డిక్లరేషన్ టైటిల్ ఇవన్నీ చట్టపరంగా వీళ్ళకే ఉన్నాయి కాబట్టి ఎవరైతే థర్డ్ పార్టీస్కి మీకు ఏమైనా ఇబ్బందులు ఉంటే కోర్ట్ ఆఫ్ లాలో చూసుకోండి, దాన్ని పొజిషన్లో డిస్టర్బ్ చేయకూడదని మనవి సార్.
Mohammad Asif नायक मेरा नाम है। सर्वे नंबर 137 पे हम लोग अग्रीमेंट होल्डर्स हैं। हम लोग ज़मीन ख़रीद ली है, हम लोग नरसी बाई ओनर है इसकी। इस पे जो है ना बाहर के कुछ इलीगल प्रोसेस करने वाले गुंडे लोग भी जो है ना आके यहाँ पे हमारे को हरासमेंट कर रहे और जो है ना यहाँ पे ज़मीन हमारे हैंडओवर है, दूसरे लोगों को भी डिस्टर्ब कर रहे आके। और ये चीज़ों में हम कोर्ट से आर्डर लेके हम लोग कोर्ट से कंप्लीट हम लोग यहाँ साइड पे हमारे कब्ज़े में है साइड ये वही हम लोग कंप्लेंट करे हुए हैं।
हम लोग कोर्ट ऑलरेडी हम पहले से कब्जे
और कोई भी आएंगे ज़मीन पे तो ये इलीगल प्रोसेस में जो है ना अरेस्ट होते और जो है ना कुछ भी न्यूसेंस भी करेंगे तो हम लोग इसका सीरियस एक्शन लेने लगाते। वही हमारी गुजारिश है पुलिस से भी। और हम लोग जो है ना पार्टनर्स है हम लोग, वेणु अन्ना, वेंकटेश अन्ना, आसिफ नायक, सिकंदर भाई, amoodi भाई, अशफाक भाई, ये सब हम लोग मिलके हम लोग ख़रीदी हुई ज़मीन है ये। और ओनर्स जो है ना नरसी बाई है, नरसी बाई के साथ में जो है ना हम लोग अग्रीमेंट करे हुए हैं। और अग्रीमेंट में जो है ना उनको जितना अमाउंट पहुंचना है पूरा अमाउंट पहुंचा हुआ है, रजिस्टर्ड अग्रीमेंट है हमारा। और जो है ना हम लोग ज़मीन पे कोई भी डिस्टर्ब करेंगे तो हम लोग ये चीज़ पे ट्रेसपास केस होएगा और इलीगल कुछ भी होएगा तो उन लोग ही जिम्मेदार होंगे, ज़मीन पे कुछ भी लफड़ा करेंगे तो इंशाअल्लाह ताला कंप्लेंट हम करे हुए हैं।
जान का खतरा रहने से।
ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.